షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తహసీల్దార్ ఖైరతాబాద్ కార్పొరేటర్ సోదరుడు శ్రీ అనంతన్నకి, భవాన్ శంకర్ అన్నకి, అరవింద్ గారికి, ఇక్బాల్ భాయ్, జఫర్ భాయ్, షహీద్ భాయ్, మన్సూర్ భాయ్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు జఫర్ భాయ్, అంతా వేదిక మీద ఉన్నటువంటి ఈ రహమత్ నగర్ ప్రాంతానికి సంబంధించిన బస్తీ పెద్ద మనుషులకు, కార్యక్రమానికి వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా నమస్కారం.
అన్న, ఇక్కడ చెక్.
ముందుగా ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నానంటే ఇదంతా కూడా మీ యొక్క ఆశీర్వాదం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. आप लोगों की दुआ, मेहनत से आज आपका ये बेटा एमएलए बन के आपके सामने आया, इसके लिए आप सबको शुक्रिया अदा करता हूँ। అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాన్స్టిట్యున్సీలో అన్నిటి గురించి ఆఫీసర్స్తో మాట్లాడుతున్నప్పుడు చాలా మంది నా దగ్గరికి షాదీ కళ్యాణ లక్ష్మి చెక్లు అని, షాదీ ముబారక్ చెక్స్ అని కొంతమంది లేట్ అయిపోయిందన్న అని రావడం జరిగింది. వెంబడే కలెక్టర్ గారి దగ్గరికి పోయినా, మాట్లాడిన తర్వాత ఇమీడియట్ ఆర్డీఓ గారిని పిలిపించి ఈ ఇక్కడ షేక్పేట్ ఇద్దరితో మాట్లాడి దాదాపు 400 చిల్లర చెక్స్ ఇమీడియట్ ప్రాసెస్లో పెట్టడం జరిగింది. దానికంతా కూడా మళ్ళీ ప్రేమ వచ్చిన తర్వాత రహమత్ నగర్ డివిజన్లో 133 చెక్స్ అండ్ మిగతా ప్రాంతాలలో ఇంకొక 150 చెక్స్ ఇమీడియట్గా మన ఎంఆర్ఓ గారు ఫాలోఅప్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే కేవలం ఇది ఒక స్కీమ్ అని కాదు, ఇది ఒక అమ్మాయి గౌరవం సంబంధించి, ఒక తల్లి కల గురించి, ఒక పేద కుటుంబంలో ఒక ధైర్యం గురించి వచ్చినటువంటి పథకం ఇది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాము, గతంలో పూర్వంలో కూడా అనేక మంది ఒక ఇంట్లో పెళ్లి కావాలంటే ఎన్నో బాధలు, అప్పులు, కన్నీళ్లు ఎన్నో చూస్తూ ఉంటాం. కానీ ఎంతో రీసెర్చ్ చేసిన తర్వాత ఈ పేద మహిళలకి ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి మీ ఇంట్లో మీ అమ్మాయికి పెళ్లికి మేము ఉన్నామంటూ తెలియజేస్తూ ప్రభుత్వం ఒక షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అనే ఒక పథకంతో మన మధ్యలోకి రావడం, తద్వారా అనేక మందికి అనేక రకాలుగా పెళ్లిళ్ళకి మీ కుటుంబాలలో ప్రభుత్వం ఒక ధైర్యంగా నిలబడడం చూస్తా ఉన్నాం. ఇది కులము, మతము, రాజకీయము, ప్రాంతం ఏం చూడదు. అర్హులైన వాళ్ళు ఉంటే మీ అందరు కూడా ఇవి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అందుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. సో ఇది వరకు ఒక దాదాపు 5-6 నెలలు, 7 నెలలు आपके बात को निभाते हुए మీ మాటని, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా పనులు చేస్తాము, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా శాశ్వత పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతామని మరోసారి తెలియజేస్తూ, రేవంత్ అన్న గారి ఆశీస్సులు మనకున్నాయి. మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి.